Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ మా పొలంలో కూరగాయలు హార్వెస్ట్ చేస్తున్నాను, కోద్దామండి. ఫస్ట్ దొండకాయలు కోస్తున్నాను. ఇప్పుడు 15 రోజుల నుంచి కోయలేదు దొండకాయలు. మళ్ళీ ఇప్పుడే గిడ్డ అంతా పీకినా మళ్ళీ కాయలు మొదలైనవి, అవన్నీ కోస్తున్నాను. మొత్తం 40 సెంట్లు దొండకాయలు వేసాం. కాయలు కూడా బాగానే ఉన్నాయి. చెట్టుకి కేజీ కాయల దాకా ఉన్నాయి. కాయ కూడా ప్రతి కాయ పచ్చికాయ. పూత పిందె బాగున్నాయి. చెట్టు చెట్టుకి పూత కూడా బాగానే ఉంది. చిన్న చిన్న పిందెలు కూడా బాగున్నాయి. పెద్ద పెద్ద కాయలు వస్తే చిన్న కాయలు తర్వాత హార్వెస్ట్కి రెడీ అవుతాయి. ఎండాకాలం అయ్యేసరికి ఆకు లేని చోట కాయ కొద్దిగా పక్క తెలుపులు వస్తున్నాయి. ఆకు కింద ఉంటే బాగానే ఉంటున్నాయి, ఆకు నీడ ఉంటే. మధ్యాహ్నం 3 కాడ నుంచి కోస్తున్నాను. ఎందుకంటే ఎండకి కోయలేము కదా, అందుకని మొత్తం కోయలేదు. 2 సార్లు మటుకే కోయడానికి కుదిరింది. ఒక 20 కిలోలు దొరికినాయి. 20 కిలోలు అయితే అట్టుంది ఆ మూట మటుకి. తర్వాత మునగ చెట్లు ఉంటే హార్వెస్ట్కి వచ్చింది. ఇదే ఫస్ట్ కాయ. ఇంకా ఇప్పటి నుంచి ఒక వారానికి వారానికి మునక్కాయలు కూడా దొరుకుతూ ఉంటాయి. 10 చెట్లు దాకా ఉన్నాయి మునగ చెట్లు. తర్వాత బీరకాయ చెట్లు 10 చెట్లు ఉంటే ఒక కాయ దొరికింది. తర్వాత చిక్కుడు చెట్లు ఉన్నాయి కదా, 3 చెట్లు పడి మొలిచిన చెట్లు, అవి కోస్తున్నాను. చిక్కుడుకాయలు కోయడం కొద్దిగా లేట్ అవుద్ది, కానీ ఫైబర్ కంటెంట్ బాగుంటుంది కూర చేసుకోవడానికైనా. జాగ్రత్తగా కోయాలి, లేకపోతే చెట్టు చెట్టు ఊడొస్తుంది. పెద్ద పెద్ద కాయలు కోయడం వల్ల చిన్న కాయలు త్వరగా హార్వెస్ట్కి రెడీ అవుతాయి. మొత్తం పావు కిలో దాకా దొరికినాయి. కారకాయ పడి మొలిచిన చెట్లు ఉన్నాయి కదా, అవి కూడా కోస్తున్నాను. పెద్దగా కాయలు లేవు, ఎక్కడన్నా ఒకటర కాయలు మాత్రమే ఉన్నాయి. ఉన్న కాయలు బాగానే ఉన్నాయి.
చిక్కుడుకాయ ఈ చెట్టు కూడా ఉన్నాయి కాయలు, కానీ పెద్దగా లేవు కాయలు. తోటకూర ఇంకా పెద్దదయ్యి కంకులు వచ్చినాయి, అందుకని సైడ్ కొమ్మలు పెడితే అవి ఇంట్లో కూరకాయన పనికి వస్తాయని కోస్తున్నాను. బెండల్లో మొలిచిన తోటకూర పెద్ద పెద్ద చెట్లన్నీ కంకులు వచ్చినాయి, విత్తనాల పనికి వస్తాయి. తోటకూర ఒక వారానికి ఒక రోజైనా తినాలి. ఆరోగ్యానికి ఆకుకూరలు తినడం వల్ల చాలా మంచిది. ఆకుకూరలు ఏమైనా వారానికి ఒక రోజు తినాలి. కాకరకాయలు కూడా షుగర్ ఉన్న వాళ్ళకి జ్యూస్ చేసుకొని తాగితే షుగర్ కొంత కంట్రోల్ అవుతుంది. ఎక్కడో ఒక కాయ మాత్రమే ఉన్నాయి కాకరకాయలు. అయిపోవచ్చినాయి. మొత్తం ఒక అరకిలో కాకరకాయలు దాకా దొరికినాయి. కరివేపాకు కూడా కోస్తున్నాను, హార్వెస్ట్కి వచ్చింది కరివేపాకు. కరివేపాకు స్మెల్ బాగా మంచి స్మెల్ వస్తుంది చెట్టు దగ్గరకు వస్తే. ఉట్టి ఆకు తినడం వల్ల కళ్ళకు మంచి జరుగుతుంది. Thank you for watching.